ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే ముప్పై ఒకటవ అంశం వధూవరుల బంధువులలో ఎవరు ఎవరిని ఎక్కువగా గౌరవించాలి. సాధారణంగా వివాహాల్లో మనం చూస్తూ ఉంటాం, వరుడి తాలూకు బంధువులు వధువు తాలూకు బంధువులు కంటే అధికులమని భావిస్తూ ఉంటారు. అన్ని వేళల్లోనూ వధువు తాలూకు బంధువులే తమని గౌరవించాలని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అందరూ కాదు, కానీ చాలా కుటుంబాలలో ఈ విధమైనటువంటి భావన ఉంది. వివాహాలలో కట్నానిదే ఇవాళ ప్రముఖ పాత్ర. ఈ కట్నం ఇవ్వడం లేదా ఇచ్చుకోవడం అనేటువంటిది పూర్వకాలంలోనూ ఉంది, ఇప్పుడు ఉంది, ఇప్పుడు బాగా పెరిగిపోయింది కూడా. అయితే ఇచ్చిపుచ్చుకోవడాల్లో పూర్వకాలానికి ఇప్పటికీ కొంత తేడా వచ్చింది. సుమారుగా మనకి పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభం వరకు కూడా వరుడే వధువుకి కట్నం ఇచ్చేవాడు. దాన్నే కన్యాశుల్కం అంటారు. గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కం పేరుతోటి ఒక అద్భుతమైనటువంటి నాటకం కూడా రాశారు కదా. ఆ తర్వాత కాలక్రమేణా ఈ కట్నం ఇచ్చుకోవడం పుచ్చుకోవడం అనేటువంటిది విపరిణామం చెందింది. వధువే వరుడికి కట్నం ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. దీన్నే వరకట్నం అంటారు. కాళ్ళకూరి నారాయణరావు గారు దీని మీదే వరవిక్రయం అనేటువంటి నాటకం కూడా రాశారు. కట్నం ఇవ్వడము అంటే డబ్బులిచ్చి ఎదుటి వ్యక్తిని కొనుక్కోవడం, కట్నం తీసుకోవడం అంటే మనం ఎదుటి వ్యక్తికి అమ్ముడు పోవడం. కానీ విశేషం ఏమిటంటే అమ్ముడుపోయిన వ్యక్తే కొనుక్కున్న వ్యక్తి కంటే తానే గొప్పవాడినని భావించడం. ఇదంతా ఇప్పుడెందుకు చెప్తున్నాను అంటే ఈ కట్నం అనేటువంటి దురాచారం, అంటే అది వరకట్నం కానివ్వండి, కన్యాశుల్కం కానివ్వండి, రామాయణ కాలం నాటికి ఉన్నట్టు ఎక్కడా దాఖలాలు కనిపించవు. వధూవరుల బంధువుల్లో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే అంశంలో కూడా వాల్మీకి మహర్షి ఎక్కడా వివరణ ఇవ్వలేదు. అయితే ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేటువంటి విషయాన్ని మీరే గ్రహించుకోండి అన్నట్టుగా ఆయన ఒక సందర్భంలో ఒక ధార్మిక విషయాన్ని ప్రస్తావన చేశారు. అది కూడా సీతారాముల వివాహ సందర్భంలో. శ్రీరాముడు శివధనుస్సును విరిచాడు. ఆ అంశాన్ని జనక మహారాజు దశరథుడికి కబురు చేశాడు. దశరథ మహారాజు సకుటుంబంగా బయలుదేరి మిథిలా నగరానికి వచ్చాడు. ఇక్కడ సీతారాములకు వివాహం చేసేటువంటి విషయం ప్రస్తావనకు వచ్చింది. అప్పుడు జనక మహారాజు దశరథుడితో ఒక మాట అన్నాడు. మహారాజా, ఇక్ష్వాకు వంశంతో వియ్యమందడం అనేది నా పూర్వజన్మ సుకృతం. మా వంశం ధన్యమైంది. వరుడి తండ్రిగా మీరు ఆజ్ఞాపించండి, నేను వాటిని ఆచరిస్తాను అన్నాడు చాలా వినయంగా. దశరథ మహారాజు అంతకంటే వినయంగా, ప్రతిగ్రహో దాతృవశ శృతమేతన్మయా పురా యథా వక్ష్యసి ధర్మజ్ఞ తత్కరిష్యామహే వయం అన్నారు. ధర్మజ్ఞ, సకల ధర్మాలు తెలిసినటువంటి జనక మహారాజా, మీరు కన్యాదాత, నేను ఆ దానాన్ని స్వీకరించేవాణ్ణి. మీరు దాత, నేను దానగ్రహీతను. మీ చెయ్యి పైన ఉంటుంది, నా చెయ్యి కింద ఉంటుంది. ప్రతిగ్రహో దాతృవశ, దానం స్వీకరించేవారు దానం ఇచ్చేవాళ్ళకి వశుడై ఉండాలి, అంటే ఆయనకు అధీనుడై ఉండాలి అని శృతమేతన్మయా పురా ఈ ఒక్క సంప్రదాయాన్ని నేను గతంలో విని ఉన్నాను. కాబట్టి యథావక్షసి, మీరే చెప్పండి, మీరే ఆజ్ఞాపించండి, తత్కరిష్యామహే వయం, దాన్ని మేము పాటించాలి, నేను పాటిస్తాను అన్నాడు. ఎంత గొప్ప మాట! అందులో ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలనేటువంటి అద్భుతమైనటువంటి సందేశం ఉంది. అంతకు మించి ఒక ధర్మ సూక్ష్మం కూడా ఉంది. ఇది వినగానే మనకి ఒక అద్భుతమైన అనుమానం కూడా వచ్చేస్తుంది వెంటనే. దానం ఇచ్చేవాడు కన్యాదాత, అంటే వధువు తండ్రి. దానం తీసుకునేవాడు వరుడు తండ్రి. కాబట్టి వరుడి బంధువులే వధువు బంధువులకి అణగి మణిగి వినయంగా ఉండాలి కాబోలు అని ఒక అనుమానం వచ్చేస్తుంది. కానీ వాల్మీకి మహర్షి ఆ ఉద్దేశంతో చెప్పలేదు సుమా. దాత దానగ్రహీత వీళ్ళ యొక్క స్థాయిని చెప్పడమే ఆయన యొక్క అభిప్రాయం. ఈ అనుమాన నివృత్తి చేయడం కోసమే వాల్మీకి మహర్షి వశిష్ఠుడి ద్వారా జనకుడికి ఒక మాట కూడా చెప్పించాడు. దాతృ పరిగృహీతృభ్యాం సర్వార్థాః ప్రభవంతి స్వధర్మం ప్రతిపద్యస్వ కృత్వా వైవాహ్యముత్తమం. జనక మహారాజా, దాతృ పరిగృహీతృభ్యాం సర్వార్థాః ప్రభవంతి, దాత దానగ్రహీత ఇద్దరూ కూడా సమాన భావంతో ఒకరికొకరు సహకరించుకుంటేనే అన్ని పనులు చక్కబడతాయి. అందుచేత కృత్వా వైవాహ్యముత్తమం, ఉత్తమమైనటువంటి వివాహ విధులన్నీ కూడా నిర్వహించి స్వధర్మం ప్రతిపద్యస్వ, నీ స్వధర్మాన్ని నిర్వహించు అన్నారు. దీని ద్వారా రామాయణం మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, వధూవరుల బంధువులలో ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, ఇద్దరూ సమానమే.
చాలా సందర్భాలలో ఈ వధూవరుల బంధువుల్లో ఉండేటువంటి ఈ ఆధిక్య భావమే కొత్తగా పెళ్ళైనటువంటి జంట కాపురంలో కలహాలను సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి వాల్మీకి మహర్షి మనకు అందించినటువంటి సందేశం ప్రకారం వధూవరుల బంధువులలో ఎవరూ ఒకరి మీద ఒకరు ఆధిపత్యాన్ని ప్రదర్శించకుండా ఉంటేనే బంధుత్వాలు బలపడతాయి. కొత్తగా పెళ్ళైన వధూవరుల కాపురాలలో ఆనందాలు వెల్లివిరుస్తాయి. ఇందుకు ముఖ్యంగా పెద్దలు సహకరించాలి. ధన్యవాదాలు.